ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని నవరాత్రుల్లో అమ్మవారిని అయితే వేడుకుందాము. మీకు దేవీ నవరాత్రుల మొదటి రోజు శుభాకాంక్షలు కూడా. మీరందరూ ఈరోజు పూజ చేసుకున్నారని అనుకుంటాను. ఈ తొమ్మిది రోజులు మనము అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే విశేషమైన ఫలితం కూడా. అయితే మామూలు రోజులలో మనం పూజ చేసుకుంటాము, కానీ ఇటువంటి విశేషమైన దినాలలో అమ్మవారి ఉపాసన చేసుకుంటే మనకి ఇంకా కొంచెం ఎక్కువగా ఆ ఫలితం అయితే కనిపిస్తుందని పెద్దలైతే తెలియచేస్తారు. ముఖ్యంగా ఈ నవరాత్రులు ఈ ఇయరు పది రోజులు వచ్చాయని అంటున్నారు. ఏదైనా సరే ప్రతిరోజు అమ్మవారిని మనము ఉదయము సాయంకాలము పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజ చేయడానికి ఆనవాయితీ ఉండాలని ఏమీ లేదు. నవరాత్రులు అంటే సంవత్సరంకి ఒకసారి వస్తాయి. ఈ నవరాత్రులు ఎప్పుడు వస్తాయా అని మనందరము ఎదురు చూసి మరి ఈ తొమ్మిది పది రోజులు అమ్మవారిని అయితే ఆరాధన అయితే చేసుకోవాలి. అసలు ఈ నవరాత్రులు ఎందుకు చేయాలి అని మనము అనుకుంటాం కదా. ఈ నవరాత్రులు ఎందుకు చేయాలంటే దేవి భాగవతంలోన ఆశ్వయుజ మాసము, చైత్రమాసము కూడా యమధర్మరాజు యొక్క దంష్ట్రలుగా చెప్తు చెప్తున్నారట చెప్పారని పెద్దలు తెలియచేశారు దేవి భాగవతంలోన. అలాగే ఆశ్వయుజ మాసములో యమధర్మరాజు గారి ఒక దంష్ట్ర బయటికి వస్తుంది. అందువలన చాలా ప్రమాదాలు జరిగి చాలామంది రోగాల బారిన అలాగే ఆపదల బారిన పడుతూ ఉంటారు. యమధర్మరాజు గారి దంష్ట్ర బారిన పడకుండా ఉండాలి అంటే మనము ఈ ఆశ్వయుజ మాసము, చైత్రమాసాలలో కూడా శారదా నవరాత్రులు, వసంత నవరాత్రులు అనే పేరుతో మనకి అమ్మవారి ఉపాసన ఉంటుంది కదా. ఆ అమ్మవారి ఆరాధనను మనం చేసుకుంటే చాలా మంచిది. ఆ జగన్మాతను ఆరాధన చేస్తే ఆ యమదంష్ట్ర యొక్క ప్రభావము మన మీద, లోకం మీద ఉండదు. కాబట్టి చేసే ఆరాధన కాలాంతర్గతముగా ఆయనముల రూపములో, పక్షాల రూపములో, నైమిత్తిక తిథుల రూపాలలో ఎలా ఉండాలి అన్నదానిని ఋషులు నిర్ణయించిన ప్రకారము మనకి వేదప్రోక్తంగా ఎలా నిర్ణయిస్తే నవరాత్రులు చెయ్యాలి అని దాని ప్రకారం అయితే ఈ నవరాత్రులు చేసుకుంటే చాలా మంచిది. అందుకే ఆ కారణం చేత ఋషి ప్రోక్తమైన విధముగానే మనము అనుష్ఠానము చేస్తూ ఉంటాం. మనకు పెద్దలు పూర్వీకులు ఎలా తెలియచేయాలి, ఈ నవరాత్రులు ఎలా చేశారు అన్న దానిని గురించి తెలుసుకొని మనము ఈ నవరాత్రుల్లో చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనము కలసం ఆనవాయితీ ఉండాలి అని ఏమి లేదు. మామూలుగా కలసం పెట్టుకొనైనా చేసుకోవచ్చు. కలసం లేకుండా, అఖండ దీపం లేకుండా కూడా నిత్య దీపారాధన మాదిరిగానే విశేషంగా అమ్మవారి మూర్తిని పెట్టుకొని తొమ్మిది రోజులు రెండు పూటల శుచిగా శుభ్రతగా కుంకుమ పూజలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారము, బాలా త్రిపుర సుందరి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను నేను. అలాగే లలితా సహస్రనామాలైనా చదువుకోవచ్చు. మీకు ఏ నామాలు వచ్చినా ఈరోజు ఈ తొమ్మిది రోజులు పది రోజులు కూడా చదువుకుంటే చాలా మంచిది. ఒకే ఒకటే చదవాలని మాకు చదవడం రాదని ఏమీ ఉండదు. మనకి ఎలాగో ఇప్పుడు సోషల్ మీడియాలో అన్నీ మనము ఆడియో వీడియో పెట్టుకొని కూడా మనం పూజ అయితే చేసుకోవచ్చు. మన నండూరి గారి ఛానల్లో పూజా విధానము ఆయన ఛానల్ పెట్టుకొని మనం ఎలా పూజ చేసుకోవాలో కూడా ఆయన చెప్పారు. ఆ విధంగా మనము ఈ నవరాత్రుల్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మన ఊర్లోనూ కూడా అమ్మవారిని తీసుకొస్తారు దుర్గాదేవిని. తొమ్మిది రోజులు రెండు పూట్ల నవరాత్రులు చేసి ఎంతో అంగరంగ వైభవంగా మహిళలందరూ పసుపు కుంకాల సౌభాగ్యాల కోసమైతే ఎంతో చక్కగా రెండు పూట్ల కుంకుమ పూజలు అవి చేసుకుంటారు. తప్పకుండా ఈ తొమ్మిది రోజులు పది రోజులలోనూ కూడా మనము సూర్యోదయానికి పూర్వమే లేచి ఆ ఉదయం పూజ సూర్యోదయానికి పూర్వమే చేసుకొని ఈవినింగ్ సిక్స్ తర్వాత ధూపం దీపం నైవేద్యాలు షోడశోపచారాలతో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. నైవేద్యాలు చీరలు అలంకారాలు అవన్నీ ఏమి కాదు, మనం మనసు పెట్టి మనసుతో ఈ ఈ ఇయర్ మనం ఇలా చేసుకోవాలి అని అనుకొని చేసుకుంటే చాలా మంచిది. ప్రతి సంవత్సరం కూడా మనము నవరాత్రులలో అమ్మవారికి ఉపాసన చేసుకొని అమ్మవారి పూజ చేసుకుంటే విశేషమైన ఫలితం అయితే మనకి కలుగుతుంది. అలాగే అమ్మవారికి షోడశోపచారాలు చేసి తొమ్మిది రోజులు కూడా అమ్మవారి మూర్తిని మనము ఫోటో అయినా సరే కదపకుండా ఉండి తొమ్మిది రోజులు పది రోజులు ఈ పది రోజులు పూజ చేసుకొని తర్వాత చివరి రోజు దసరా రోజు అయితే మనం ఉద్యాపన చెప్పుకుంటే చాలా మంచిది. అలాగే అమ్మవారికి మనకి ఏవి కలిగితే అవి మంగళ ద్రవ్యాలు కూడా మనం సమర్పించుకుంటాము. అమ్మకి మనం ఇస్తే తీసుకోవడం కాదు కదా, అమ్మ దయ ఉంటేనే మనం ఏదైనా అమ్మకి పెట్టగలము. అమ్మకి అమ్మ మనకిస్తారు, కానీ మనము అమ్మకి పెడతామని అనుకుంటాము పూజలు చేసినప్పుడు. అలాగే పసుపు కుంకుమ చీర రవికల బట్ట అన్నీ అమ్మవారికి ప్రతిరోజు పూజ చేసుకొని అమ్మ మాకు ఇది కలిగింది, మాకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారికి ఈ తొమ్మిది పది రోజులు కూడా రెండు పూట్ల పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే, కరుణాంతరంగిణివి కలువలారాణివి కలకాలము మాకు తోడుండవే, కలకాలము మాకు తోడుండవే, శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే. అలాగా హారతి మనకు వచ్చిన హారతి కూడా పట్టుకొని అమ్మవారికి దసరా నవరాత్రుల్లో పూజ.